కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 12వ అధ్యాయము. ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతం గురించి, సాలగ్రామపు మహిమల గురించి వివరిస్తాను విను అని వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్లి స్నానం చేసి ఆచమనం చెయ్యాలి. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. సాయంకాలమున శివాలయానికి కాని విష్ణు ఆలయానికి కాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని తర్వాత భోంచేయాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలగడమే కాక మోక్షాన్ని కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వస్తే ఆ వ్రతాన్ని ఆచరించిన వారికి 100 రెట్ల ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయానికి వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి మరనాడు బ్రాహ్మణ సమారాధన చేస్తే కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికంగా ఫలం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేస్తాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ప్రీతికరమైనది. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణుడుకు దానమిస్తే ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గసుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవునెయ్యి పోసి దీపాన్ని ఉంచిన వారు పూర్వజన్మయందు చేసిన సకల పాపాలను పోగొట్టుకుంటారు. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణుడికి దానం ఇచ్చినవారు ఇహపర సుఖాలను పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసిట్టును కాని సాల గ్రామాన్ని కాని ఒక బ్రాహ్మణుడికి దానమిస్తే 4 సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసినంత ఫలితం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది, దాన్ని చెప్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. సాలగ్రామ దానమహిమ.
పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తూ ఉన్నాడు. వాడు మిగుల దురాశాపరుడై నిత్యం ధనాన్ని కూడబెడుతూ తాను అనుభవించక, ఇతరులకు పెట్టక, బీదలకు దాన ధర్మాలు చేయక, ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారమైనా చెయ్యక పరుల ద్రవ్యం ఎలా అపహరించాలా అనే ఆలోచనతో కుత్సిత బుద్ధి కలిగి కాలం గడుపుతూ ఉన్నాడు. అతను ఒకనాడు తన గ్రామానికి సమీపంలో ఉన్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణుడుకు తన వద్ద ఉన్న ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చాడు. మరికొంతకాలానికి తన సొమ్ము తనకిమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనం ఒక నెల రోజు గడువుల్లో ఇవ్వగలను. మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని యెడల మరుజన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా మీ రుణము తీర్చుకుంటాను అని సవినయంగా వేడుకున్నాడు. ఆ మాటలకు కోమటి మండిపడి, అలా వీలులేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇవ్వాలి, లేకపోతే నీ కంఠాన్ని నరికివేస్తాను అని ఆవేశం కొలది వెనుక ముందు ఆలోచించక తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుడి కత్తుకను కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయాడు. ఆ కోమటి భయపడి అక్కడే ఉంటే రాజభటులు వచ్చి పట్టుకుంటారు అని జడిసి తన గ్రామానికి పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కాబట్టి అప్పట్నుంచి ఆ వైశ్యుడుకు బ్రహ్మహత్యా పాపం ఆవహించి కుష్టు వ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు చనిపోయాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయి రౌరవాది నరక కూపంలో పడేశారు. ఆ వైశ్యుడుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలు చేస్తూ, పుణ్యకార్యాలు ఆచరిస్తూ, నీడ కొరకై చెట్లను నాటిస్తూ, నూతులు చెరువులు తవ్విస్తూ, సకల జనులను సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించాడు. ఇలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకం దర్శించి భూలోకానికి వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వచ్చారు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి విష్ణుదేవుడిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నేను చేసే సత్కార్యాలను స్వీకరించి తమరు వచ్చిన కార్యాన్ని విశదీకరించండి అని సవినయంగా వేడుకున్నాడు.
అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పడానికి వచ్చాను. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినా అత్యంత ఫలితం కలుగుతుంది. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానాలు చేస్తే వెనుకటి జన్మలయందు ఈ జన్మయందు చేసిన పాపాలు తొలగిపోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనిని ఉద్ధరించడానికై నీవు సాలగ్రామ దానం చెయ్యక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెప్పాడు. దానికి ధర్మవీరుడు ఇలా పలికాడు. నారదమునివర్య, నేను గోదానం, భూదానం, హిరణ్యదానం మొదలైన మహాదానాలు చేసి ఉన్నాను. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పటికీ సాలగ్రామము అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎలా ఉద్ధరించబడతాడు అనే సందేహం కలుగుతున్నది. దీనివల్ల ఆకలిగొన్న వాని ఆకలి తీరునా, దాహం గొన్నవానికి దాహం తీరునా? ఎందుకీ దానం చెయ్యాలి? నేనీ సాలగ్రామ దానం మాత్రం చెయ్యజాలను అని నిష్కర్షగా పలికాడు. ధర్మవీరుని అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామాన్ని శిలామాత్రంగా ఆలోచించావు. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే కలిగే ఫలమే గొప్పది. నీ తండ్రిని నరక బాధల నుండి విముక్తుణ్ణి చెయ్యాలి అనుకుంటే ఈ దానం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు ధన బలం కలవాడై ఉండి కూడా, దాన సామర్థ్యం కలిగి ఉండి కూడా సాలగ్రామ దానం చెయ్యలేదు. కొంతకాలానికి ధర్మవీరుడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టడం చేత మరణానంతరమున 7 జన్మలయందు పులి అయి పుట్టి, మరి 3 జన్మలయందు కోతి అయి పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఉన్నాడు. అలా జరిగిన తర్వాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మడి ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళైన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టాలు సంభవించినందుకు తల్లిదండ్రులు, బంధుమిత్రులు చాలా విచారించారు. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువల్ల కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి, నాకు బాల వైదవ్యానికి కారణమైన పూర్వజన్మ పాపం నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దానఫలమును దారపోయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం అవడం వల్ల ఆ సాలగ్రామ దానఫలంతో ఆమె భర్త జీవించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌఖ్యాలతో జీవించి జన్మాంతరమున స్వర్గానికి చేరుకున్నారు. మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుడి ఇంట కుమారుడిగా పుట్టి నిత్యం సాలగ్రామ దానం చేస్తూ ముక్తిని పొందెను. కాబట్టి ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దానఫలము ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కాబట్టి నీవు కూడా ఆ సాలగ్రామాన్ని దానం చెయ్యి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణం సంపూర్ణం.